మూవీ అయితే సూపర్. జై బాలయ్య. స్టార్టింగ్ నుంచి ప్రతి సీన్ కొత్త ర్యాంప్, ఫైట్ సీన్స్, ఎలివేషన్స్ చూస్తే అరుస్తూనే ఉంటారన్న. సినిమా మాత్రం ర్యాంప్ ర్యాంప్ ర్యాంప్. జై బాలయ్య. అసలు ఒక్క సీన్ కూడా బోర్ కొట్టదు మీకు. ఒక్కో సీన్ ఒక్కో జమానా. పక్కా ఇంకోసారి వెళ్ళాలి. డాకు మహారాజ్ అన్న, ఏం స్పాయిలర్స్ ఏం ఇవ్వదలుచుకోవట్లేదు. పక్కా వెళ్ళండి, పక్కా ఎంజాయ్ చేయండి. ఫ్యామిలీ కూడా, ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు అన్న.
హైలైట్ ఉంది సినిమా, సూపర్ ఉంది. ఇంకా Balakrishna కోసం పోవాల, Balakrishna కోసం పోవాలా. అంతే. జై బాలయ్య.
నాలుగు వందల కోట్లు పక్కా ఫస్ట్ రోజు.
Cinema super fantastic, mind blowing. Bobby Kolli మళ్ళీ బ్యాక్ ఇచ్చాడు. బోయపాటి కంటే టాప్ లో వెళ్ళిపోతున్నాడు బాబీ కొల్లి. స్టోరీ వచ్చేసి ఫుల్ ఫ్యాక్షన్, ఫ్యాక్షన్ ఏం కాదు కానీ బాబీ డియోల్ సంబంధించి వాడిని ఆ, పేద ప్రజలకి అండ్ వాటర్ కి సంబంధించి దాని గురించి తీశాడు. సో బాబీ బాబీ కొల్లి డైరెక్షన్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఇంకా బాలయ్య గురించి చెప్పాల్సిన అవసరం లే, అక్కడ కంటే వెళ్ళిపోతూనే ఉన్నాడు పైకి. అందరికి వయసు పెరుగుతుంది కానీ నాకు తగ్గుతుంది ఈ సినిమాలో.
Cinema blockbuster.
పిచ్చి పీక్స్ అన్న, సినిమా. జై బాలయ్య.
ఫైట్లు super, story family story, movie super hit.
Cinema అయితే హైలైట్ అన్న, కేకంగా. ఆ- ఇంత కూడా బోరు కొట్టలేదు. సినిమా వచ్చినప్పుడు అంటే హైలైట్ ఇంకా. బ్రేక్ కొడితే బండి ఆగాల, బాలయ్య కొడితే గుండె ఆగాల.
హైలైట్.
సినిమా చూసినోడు చెప్పాలన్న రివ్యూ. అలాగే ఇట్లా సినిమాలోనే ఒక డైలాగ్ ఉంది, వారిని చంపేవాడు వాళ్ళు వారిని చచ్చేవాడు కాదు. ఇది హైలైట్ అన్న సినిమాలో.
ఏం చేంజర్ కంటే వంద రెట్లు మేలు.
నన్ను ఎవడు మాట్లాడకూడదు, నీ వీడియోలో పెట్టకూడదు. ఒరిజినల్ చెప్తున్నా, ఫ్యామిలీ టైపు ఇప్పుడు హీరోలకి చెప్తున్నా original. It is my challenge question. చెంచి అడుగు కూడా.
Balaji four four eight four eight.
Super boss, super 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 super.
Sentiment అంత హ్యాపీగా, మాకైతే బోర్ అయితే ఏం లేదు, బాగుంది సినిమా.